Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న తెల్లాపూర్ లొకేషన్లో మనకు హెచ్ఎండిఏ RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ villa ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మీకు స్టార్టింగ్లోనే కమ్యూనిటీకి సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఏరియల్ డ్రోన్ వ్యూ తోటి మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ కమ్యూనిటీ మనకు 13 acres అండి. 13 acres land ఏరియాలో మనకు 137 villas అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మెయిన్ మనకు తెల్లాపూర్కి సంబంధించిన 200 ఫీట్ రోడ్కి మనకు ఒక 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉంది. అండ్ ఈ గేటెడ్ కమ్యూనిటీ villa ప్రాజెక్ట్కి కనెక్టెడ్గానే మనకు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కూడా లొకేట్ అయి ఉందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మొత్తం మన హైరేజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్సే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ మనకు సేల్కి వచ్చిన villa అనేది మనకు దాని యొక్క ఎలివేషన్ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. West facing main entrance అండి. అండ్ మనకి villa యొక్క ఎలివేషన్ వైజ్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అప్రోచ్ రోడ్డు మనకి ఇంటర్నల్గా 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఈ కమ్యూనిటీలో అడ్వాంటేజ్ ఏంటంటే 30 ఫీట్ లాన్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు, మొత్తం అన్ని విల్లాస్కి కామన్గా కనెక్ట్ అయ్యేటట్టు. అండ్ గ్రీనరీకి ప్రిఫరెన్స్ బాగా ఇచ్చారండి. ఇందులో మనకు landscaping garden and gated amenities అనేది చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ మన కమ్యూనిటీ పరంగా చూసుకుంటే తెల్లాపూర్ లొకేషన్లో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ villa ప్రాజెక్ట్లో ట్రిప్లెక్స్ villas కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తానండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది మనకు సేల్కి వచ్చిన villa యొక్క ఎలివేషన్ అండి, మీరు వీడియోలో చూస్తుంది. villa యొక్క ఫ్రంట్ ఎలివేషన్లో మనకు కార్ పార్కింగ్ ఏరియా క్లియర్గా కవర్ చేస్తున్నాను. అప్రోచ్ రోడ్ అనేది మీరు వీడియోలో చూస్తున్నారు. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు villas అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మన నెక్స్ట్ మీకు క్లబ్ హౌస్కి సంబంధించిన ఏరియా అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇందులో అమ్యూనిటీస్ కింద మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద basketball కోర్ట్ ఉందండి. అండ్ మనకి badminton, tennis, kids play area, walking track, landscaping garden, మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా అనేది మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేశారు. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది క్లబ్ హౌస్ అండి. ఇందులో మనకి ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్ దగ్గరే మనకు పూల్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది.
అండ్ టోటల్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యూ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మనకు ఆల్మోస్ట్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చిందండి కమ్యూనిటీ మొత్తానికి. ఇందుట్లో ఆల్రెడీ మనకు ఒక 85% విల్లాస్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా అండి. మా ప్రాపర్టీని ఇప్పుడు సేల్కి పెట్టారు. అండ్ మనకి చూడండి టోటల్ కమ్యూనిటీకి సంబంధించిన విల్లాస్. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుందండి ఈ కమ్యూనిటీలో. ఆల్రెడీ సొసైటీ ఫామ్ అయింది. అండ్ అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఈ విల్లా కమ్యూనిటీ అనేది ప్రీ అప్రూవల్ ఉందండి. మనకు ఏ బ్యాంకు నుంచి అయినా సరే ఇందులో ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ కమ్యూనిటీకి చూడండి నియర్ బైగా మనకి 200 ఫీట్ రోడ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ డెవలప్ అవుతుందండి తెల్లాపూర్ లొకేషన్లో. అండ్ ఈ రోడ్ నుంచి మనకు కమ్యూనిటీకి డిస్టెన్స్ జస్ట్ 200 మీటర్సే ఉంటుంది. అండ్ కమ్యూనిటీ కనెక్టెడ్గా మనకు ఒక స్కూల్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ ఇంతసేపు మీకు కమ్యూనిటీకి సంబంధించిన అవుట్ సైడ్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అది ఇంతసేపు షేర్ చేస్తూ వచ్చాను. అమ్యూనిటీకి సంబంధించిన లిస్ట్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. tennis కోర్ట్ ఉందండి, పూల్ ఏరియా అవైలబుల్ ఉంది, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉంది, వాటర్ స్టోరేజ్ సంబంధించి ప్రొవైడ్ చేస్తున్నారు, mini theatre, gym facility, water softener plants, car parking space, 24/7 water supply, multipurpose room, jogging track, senior citizen సంబంధించి sitout area, street lighting, gated community అండి. ఇదంతా మనకు సెక్యూరిటీ గార్డ్స్ అవైలబుల్ ఉంటారు. ఇండోర్ గేమ్స్ ప్రొవైడ్ చేశారు, స్పోర్ట్స్ ఫెసిలిటీ ఉంది. అండ్ లాన్ tennis కోర్ట్ ఉందండి. సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అనేది కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. Club house, intercom facility, children play area, మనకు ఫుడ్ ఎలివేటర్స్ ప్రొవైడ్ చేశారండి. ఈవెన్ మనకు క్లబ్ హౌస్ మొత్తం access, badminton court and sun deck, multipurpose hall, basketball court, yoga meditation సంబంధించిన ఏరియా, మనకు బ్యాంకెట్ హాలు, కొన్ని దాంట్లో ఏంటంటే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్ అనేది మొత్తం కమ్యూనిటీకి ప్రొవైడ్ చేశారు. అండ్ ఇప్పుడు మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 224 sq yards అండి, 224 గజాలు ల్యాండ్ ఏరియా వచ్చేసి. West facing main entrance, 3399 square feet అండి, 3399 స్క్వేర్ ఫీట్. రఫ్గా రౌండ్ ఫిగర్ చేస్తే మనకి 3400 స్క్వేర్ ఫీట్. ఇది ఫ్లోర్ ప్లాన్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుందండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు drawing area, living area, dining space, kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది విల్లా బ్యాక్ సైడ్ మనకి లాన్ ఏరియా ఏదైతే ఉందో యూటిలిటీ స్పేస్ మాత్రం ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రీనరీ చూడండి, బ్యాక్ సైడ్ మనకు 30 ఫీట్ గ్యాప్ అండి. విల్లాకి మధ్యలో 30 ఫీట్ గ్యాప్ తోటి ఈ గ్రీనరీ అనేది డెవలప్ చేశారు. మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ నేచర్కి తగ్గట్టుగా ఇందులో మన కమ్యూనిటీస్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకి ఇలాంటి అమ్యూనిటీస్ చాలా రేర్గా అవైలబుల్ ఉంటాయండి విల్లా కమ్యూనిటీస్లో. ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఈ ఒక్క ప్రాజెక్ట్లోనే ఈ విల్లా బ్యాక్ సైడ్ కూడా మనకు 30 ఫీట్ లాన్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఇంటర్నల్గా ఎలివేటర్ అనేది ప్రొవైడ్ చేసుకోవాలి అనుకుంటే దానికి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అయితే ఉందండి. ఇది గెస్ట్ బెడ్రూము, దానికి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఆల్మోస్ట్ ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% ఏరియా అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. యాక్చువల్గా మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న లివింగ్ ఏరియా నుంచి మనకు డబుల్ సీలింగ్ హైట్ తోటి ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి స్పేస్ అనేది. ఈ స్పేస్ మనం మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజెస్ మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. ఇది కూడా మనకు western option wall mounted provide చేశారండి. అండ్ దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉంది. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ దీనికి అటాచ్డ్గా మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఈ sitout balcony villa front elevation కిందకి వస్తుందండి. మీకు బాల్కనీ నుంచి ఆపోజిట్ విల్లాస్ కూడా కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు ఆల్మోస్ట్ వెంటిలేషన్ పరంగా మాత్రం 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ఇంతసేపు మీకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% ఏరియా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మీకు వీడియోలో ఎక్స్ప్లెనేషన్లో మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మరి ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. అండ్ ఇది హోమ్ థియేటర్ కమ్ బార్ కౌంటర్కి సంబంధించిన రూమ్ అండి. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఎవరికైతే హోమ్ థియేటర్ నీడ్ ఉంటే దాని తగ్గట్టుగా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదంటే దీన్ని కూడా బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈ మనకి ఈ రూమ్కి కూడా అటాచ్డ్గా మనకు టెర్రస్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. టెర్రస్ బాల్కనీ, ఇది రూమ్. వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ రూమ్లో కూడా మనకు ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉందండి. అండ్ బ్యాక్ సైడ్ మనకు టెర్రస్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ బాల్కనీ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాల్ చేసుకోవడానికి సూటబుల్గా ఉంటుందండి. Thank you so much for supporting us.